గా కనబడుతున్నది ఏంటంటే అహంకారపూరిత మాటలు తప్ప వాస్తవం ఆయనకి అర్థమయ్యేటప్పటికి తత్వం బోధపడింది.
హుహు.
ఇప్పటికీ ఆ మాటల్లో అహంకారం తప్పించి ప్రాక్టికాలిటీ మిస్ అయింది. నేను కండవా వేసుకోను, ఎవడో ఒకడు ఎవడు నరసాపురం తీసుకుంటే వాడిదే అన్న స్టేజీ పోయింది. ఇప్పుడు నరసాపురం తీసుకుంది బీజేపీ, ఇచ్చిందా ఈయనకి?
హ్మ్. అవును. హ్మ్.
మనం కొన్ని స- సమాజంలో జరిగే పరిణామాలు, అవతల ఉన్నటువంటి అంశాల మీద మనకు కాస్త అవగాహన ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే సుదీర్ఘకాలం పాటు ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి.
హ్మ్.
అవతల వాళ్ళ ఈగోస్ ఎట్లా ఉంటాయి, యాటిట్యూడ్ ఎట్లా ఉంటుంది, ఇది వందకి ఎనభై శాతం అసెస్ చేయగలం.
హ్మ్.
ఒక ఇరవై శాతం మిస్ అవ్వచ్చు, అది అనుకోకుండా జరిగేటటువంటి పొరపాటు తప్పించి అసెస్మెంట్ ఫెయిల్యూర్ అవ్వచ్చు, ఒప్పుకోవాలి.
హ్మ్. అవును.
ఎనభై శాతం నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నా, రఘురామకృష్ణరాజుని ఎవడూ నెత్తిన పెట్టుకోడు. ఎందుకంటే తిన్న ఇంటి వాసాలు లెక్కేసేటటువంటి ద్రోహిని ఇంకొకటి తెచ్చుకుని ద్రోహం ఎందుకు చేయించుకుంటాడు? ఇంకొకటి, రఘురామకృష్ణరాజు యాటిట్యూడ్ మనం గమనిస్తే తను ఒక అటెన్షన్ సీకర్, రికగ్నైజేషన్ ప్రాబ్లం. అదేంటంటే సైకలాజికల్ భాషలో చెప్పాలంటే గుర్తింపు కోసం తాపత్రయం.